నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల భాగస్వామ్యంతోనే గిరిజన విద్యాభివృద్ధి దోహదపడుతుందని ITDA PO అభిషేక్ గౌడ్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం జాముగూడ ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పాఠశాలలో సందర్శించిన ఆయన విద్యార్థుల ఆహ్వాన పత్రికలు, పూల బొకేలతో ఆహ్వానించారు. సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
Clap, children. I request our children to give a bouquet to our వచ్చేటప్పుడు మీరందరూ కూడా 3 క్లాప్స్ కొట్టారు, ఓకేనా?
ఓం దీపజ్యోతి నమస్తుతే Saraswati నమస్తోభ్యం సర్వేషామరూపేణ విఘ్నారం స్థానే సదద్భవతు మే సదా.
Chiranjeevi garu, to give 3 claps after our sir coming to school.
ఓం గణం దహ గణాపతిం వామాయేకం గగనామవత్వం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణ్యం బ్రాహ్మణానాశనాయ సాదస.
Children, please turn once more. Please sit down in your seat.
ఓం శ్రీ గోవింద నమః. ఓం శ్రీ సరస్వతీ నమః.
Children, please sit down in your seat.
ఒక క్యాంప్ పెట్టి అందరికీ హెల్త్ చెకప్ చేయడం జరిగింది. సో రెగ్యులర్ గా అది చేస్తూ ఉంటాము. సో మీరు వచ్చిన టైంలో కొన్నిసారి మీ పిల్లలు టీచర్స్ తో ఏమి చెప్పరు, వార్డెన్స్ తో ఏమి చెప్పరు, నాకు ఇలా తలనొప్పి ఉంది, ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది. కొన్నిసారి
ATW సార్ని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ స్కూల్లో పనిచేస్తున్నటువంటి మా ప్రధాన
అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ మన డిస్టిక్ వచ్చేస్తే ఆశ్రమ్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి, పిల్లలందరూ హాస్టల్లో ఉంటారు. మీరు నెలకు ఒకసారి వారానికి ఒకసారి వచ్చి మీ పిల్లల్ని చూస్తారు, మంచిగా ఉన్నారా లేదా, ఏమైనా కావాలా లేదా ఇచ్చి వెళ్ళిపోతారు. బట్ నాకు తెలిసినట్టు ఎవరు కూడా మీ పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, మీ ఇక్కడ ఉన్న టీచర్స్ మీ పిల్లలకి బాగా నేర్పుతున్నారా లేదా అదన్నీ సరిగా అడగట్లేదు. సో అందుకే ఈ పేరెంట్స్ అండ్ టీచర్స్ ఇద్దరిని ఒక ప్లేస్ లో కూర్చోబెట్టి ఏం జరుగుతుంది అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏం జరుగుతుంది, మంచిగా చదువుతున్నారా లేదా, వాళ్ళకి స్టడీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేదా, ఇదన్నీ డిస్కస్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఇది ఇచ్చారు. సో ఇది రాష్ట్రం మొత్తం ఈ రోజు జరుగుతుంది. ఇది ఒక్కటే రోజు కాదు, రెగ్యులర్ గా అట్లీస్ట్ మంత్లీ ఒకసారి ఆర్ క్వార్టర్లీ ఒకసారి మీటింగ్ పెడితే మీరు కూడా ఎప్పుడెప్పుడు వస్తారో అప్పుడు మీ పిల్లలు ఏ స్కూల్లో ఏ క్లాస్ లో చదువుతున్నారో ఆ క్లాస్ టీచర్ ని పిలిచి ఎలా చదువుతున్నారో, ఇప్పుడు రీసెంట్ గా ఏ టెస్ట్ జరిగింది, ఆ టెస్ట్ లో మార్క్స్ ఎలా వచ్చింది, ఎందుకు తక్కువ వచ్చింది, ఇదన్నీ మీరు అడగాలి. సో ఇది ఇప్పటి వరకు ఎవరు కూడా అడగట్లేదు. లాస్ట్ కూడా స్కూల్లో మీరు చూస్తే ఫస్ట్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ లో 21% అంటే 100 మెంబర్స్ ఉన్నారంటే 21 స్టూడెంట్స్ మాత్రమే పాస్ అయ్యారు. తర్వాత సప్లిమెంటరీ ఎగ్జామ్ లో 90%, 95% రిజల్ట్ వచ్చింది. బట్ ఎందుకు అంత తక్కువ రిజల్ట్? ఇప్పుడు మన అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చూసుకుంటే 40% 42% మాత్రమే పిల్లలు ఎస్ఎస్సి ఎగ్జామ్ లో ఫస్ట్ టైం పాస్ అయ్యారు. ఇంత తక్కువ రిజల్ట్ ఎందుకు వచ్చిందంటే టీచర్స్ ప్రాపర్ గా టీచ్ చేస్తున్నారు, బట్ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్, ఇక్కడ ఆశ్రమ్ స్కూల్ కాబట్టి మీ పిల్లలు ప్రాపర్ గా చదువుతున్నారా లేదా అన్నది మీరు దృష్టి పెట్టట్లేదు. ఎప్పుడెప్పుడు వస్తున్నారో మీరు చూడడానికి అప్పుడు అట్లీస్ట్ కనీసం ఒక 5 to 10 minutes దీనికోసం స్పెండ్ చేయాలి. ఎలా చదువుతున్నారో అన్నది మీ టీచర్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక మీ క్లాస్ మీ పిల్లలు చదువుతున్న క్లాస్ టీచర్ని కలవండి, ఏం జరుగుతుంది, పిల్ల ప్రాపర్గా చదువుతున్నారా లేదా అన్నది ఒక 5 to 10 minutes అడగాలి. ఇప్పుడు కూడా ఈ ప్రోగ్రామ్ ముగిసి వెళ్ళడానికి ముందు మీ క్లాస్ టీచర్ని ఒకసారి కలిసి ఎలా చదువుతున్నారో అనేది అడగాలి. ఇన్ కేస్ ఇప్పుడు ఒక ఏటీడబ్ల్యూ గారు చెప్పినట్టు ఒక బేస్ లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు పిల్లలకి ఒక బేసిక్ భాగాకారం, గుణాకారం ఇలా చిన్న చిన్న అడిషన్ సబ్స్ట్రాక్షన్ తెలుసా లేదా, ఆర్ ఒక తెలుగు ఒక సెంటెన్స్ are ఒక పారాగ్రాఫ్ ఇచ్చేస్తే దాన్ని వితౌట్ ఏమి ప్రాబ్లం లేకుండా చదువుతారా లేదా, ఇంగ్లీష్ పారాగ్రాఫ్ ని ప్రాపర్ గా చదువుతారా లేదా, ఇదన్నీ టెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్న స్టూడెంట్స్ లో ఒక 20 to 30% బాగా చదువుతారు, ఇంకా మిగతా స్టూడెంట్స్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సి ఉంటుంది. సో అంటే ఆల్రెడీ ఎవరు బాగా చదువుతున్నారో వాళ్ళని ఏ కేటగిరీలో, కొంచెం బాగా ఉన్నారు బట్ ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన వాళ్ళని బి కేటగిరీలో, అండ్ ఇంకా ఎక్కువ కొంచెం దృష్టి పెట్టాలి అన్న వాళ్ళు సి అండ్ డి కేటగిరీలో ఉంటారు. సో ఇది అయిన తర్వాత అలా కేటగిరీ చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరెవరు సి అండ్ డి కేటగిరీలో ఉన్నారో వాళ్ళకి రెమిడియల్ టీచింగ్ అంటే ఈ లీజర్ టైంలో ఒక ఎక్స్ట్రా అవర్ పెట్టేసి వాళ్ళకి ఇంకా కొంచెం నేర్చడం జరుగుతుంది. సో ఇలా టార్గెట్ అప్రోచ్ వేసుకొని మనము పిల్లలకి వాళ్ళ అకాడమికలీ ఇంప్రూవ్ అవ్వడానికి ఎఫర్ట్ పెడుతున్నాము. దీంట్లో ఇప్పుడు ఎస్ఎంసి చైర్మన్ గారు చెప్పారు, మన టీచర్స్ ఏసీడబ్ల్యూఎస్ అందరూ చెప్పారు. అంటే టీచర్స్ 50% ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఇంకా 50% పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి. మీరు ఎప్పుడెప్పుడు ఫోన్లో మాట్లాడతారో ఇక్కడ వచ్చి కలుస్తారో దీని గురించి దృష్టి పెట్టండి. అందుకే ఈ మెగా పీటీఎం అనేది పెట్టడం.
మేము మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరము వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకము కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దుతానని, దానికి తోడ్పాటు అందిస్తున్నానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాల ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం, వారి విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం కోసం శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తానని, నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.